అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు తొలి విడత డబ్బులను ఇచ్చేందుకే చాలా సమయం అయితే తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి ఇట్లా లేట్ అయింది కాబట్టి మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైన కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి 21వ విడత ద్వారా రైతులకు డబ్బులు అందించడానికి ఏర్పాట్లను అయితే చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 21వ విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి 21వ విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇప్పటికీ 20 విడత డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ప్రతి రైతుకు కూడా అందాల్సినటువంటి బాధ్యత మన ఛానల్ అయితే తీసుకుంది కాబట్టి మీకు ఖచ్చితంగా మరింత మేలు జరుగుతుంది ఈ అప్డేట్ ద్వారా. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అన్ని విడతల డబ్బులు కూడా మీరు పొందాలంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. మరి ఇవన్నీ కూడా తెలుసుకోండి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడతల డబ్బులను ఇప్పటి వరకే విడుదల చేయడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు, అలాగే ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ప్రతి సంవత్సరము కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి 6000 రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలన్నమాట. మరి ఈ విధంగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. మరి తాజాగా మనకు 21వ విడతకు సంబంధించిన నిధులైతే జమ అవుతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి 2000 రూపాయలను వేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు పీఎం కిసాన్కి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా, లేకపోతే మీరు ఈ యొక్క ఏదైతే మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈకేవైసీ ఉందా లేదా అనేసి. ఒకవేళ ఈకేవైసీ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఒకవేళ 20 విడత డబ్బులు ఇంకా పడకుండా ఉంటే కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మనకు మీరు కనుక ఇది చేస్తే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ కనుక అయిపోయింటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క దేనికైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. ఎప్పుడైతే మీకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటుందో అప్పుడే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ లేని వారికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు ఎటువంటి డబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చింది. మరి 21వ విడతను కూడా వచ్చే నెలలో మనకు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి 21వ విడత కింద పీఎం కిసాన్ 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మనకు 21వ విడత కింద 2000 రూపాయలు వస్తాయి. మరి 20 విడత ఎవరికైనా రాకుండా ఉంటే కూడా 20 విడత మరి 21వ విడత రెండు విడతల డబ్బులు కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రెడీగా ఉండండి. ఎవరికి కూడా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రెడీగా ఉండి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం కొత్త రైతులకు కూడా అవకాశం కల్పిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదివరకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవడం కానీ, మరి ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ కూడా ఈ యొక్క కొత్తగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. ఇవన్నీ కూడా చేసి దాని ప్రకారం మీరు లబ్ధి పొందినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అందిస్తాయి.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు యొక్క సాయాన్ని అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసే రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రధాని మోదీ గారు ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఈ డబ్బులను 21వ విడత డబ్బులను ఎప్పుడు ఇస్తారని చూస్తే ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో, అంటే సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ 21వ విడత సాయాన్ని అయితే తీసుకోండి. 21వ విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 21వ విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని 21వ విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ 21వ విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి 20 విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు 20 విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి 20 విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ 20 విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా 20 విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి 20 విడత తొలి విడత అనమాట. మరి 21వ విడత రెండో విడత, 22వ విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత 20 విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.